Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే 3 గ్రాముల్లో 2 జతలు లట్కా పోగుల గురించి అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అంటే వాటి తూకాలు మరియు వేస్టేజీ, మేకింగ్ ఛార్జ్ ఇంక్లూడింగ్ మొత్తం కలిపి ఎంత అవుతుంది, మనం ఎంత చేయించుకోవచ్చు అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీ దాకా చేరుతాయి. Let's start our video. Friends, మీరు చూస్తున్నది వచ్చేటప్పటికి ఫ్యాన్సీ లట్కా పోగులు. వీటి నికర తూకం వచ్చేటప్పటికి 3 గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. అట్లాగే వీటి మోడల్ మనం చూసుకున్నట్లయితే మోడల్ వచ్చేటప్పటికి పైన పోగులు వచ్చేటప్పటికి మనకు ఫ్లవర్ డిజైను మరియు జ్యోతి టైప్ అయితే రావడం జరిగింది. అట్లాగే మధ్యలో వచ్చేటప్పటికి మనకు జ్యోతి మోడల్లో ఒక రెడ్ కలర్ స్టోన్ అయితే మనకు కనబడతా ఉంది. ఇవి వచ్చేటప్పటికి మనకు డైలీ యూజ్కి చక్కగా యూజ్ చేసుకోవచ్చు. కింద మనం చూసుకున్నట్లయితే వాటికి పోగులకు అటాచ్గా లట్కా అయితే మనకు తీగల లట్కా, తీగల డిజైన్తో చేసిన లట్కా అయితే ఒకటి మనకు కనబడతా ఉంది. మధ్యలో మనకు గ్రీన్ కలర్ స్టోన్ అయితే మనకు కనబడతా ఉంది. అట్లాగే ఆ లట్కా మధ్యలో కూడా మనం బంగారపు గజ్జల ఒక గుత్తిని అయితే హ్యాంగ్ చేయడం అయితే జరిగింది. అట్లాగే మనం లట్కా కింద చూసుకున్నట్లయితే 3 చైన్లు, అంటే ప్లెయిన్ 3 చైన్లు అయితే మనకు కనబడతా ఉన్నాయి. ఈ పోగులు వచ్చేటప్పటికి వీటిలోనే మనకు 2 రకాల డిజైన్స్ అయితే కనబడతా ఉన్నాయి. అంటే మనకు లట్కా కూడా వస్తుంది, దాని కింద మనకు 3 చైన్లు అనేవి రావడం వల్ల ఈ పోగుల్లో రెండు డిజైన్లు అయితే మనకు కనబడటం జరుగుతుంది. అట్లాగే ఈ పోగులు కూడా కింద చైన్లు మనం హ్యాంగ్ చేయడం వల్ల కాస్త బారుగాను మనకు ఎక్కువ లెంత్తో కనబడతా ఉన్నాయి. అట్లాగే వీటి కాస్ట్ మనం చూసుకున్నట్లయితే వీటి తూకం వచ్చేటప్పటికి 3 గ్రాముల నికర తూకం plus wastage, making charge including మొత్తం కలుపుకొని 26,500 రూపాయలు అయితే వీటి కాస్ట్ అయితే మనకు అవడం జరుగుతుంది. అట్లాగే మనం వీటిని 2-3 గ్రాముల్లో లీస్ట్ అంటే 3 గ్రాముల కాడ నుంచి మనం 4 గ్రాముల దాకా వీటి తూకం అయితే పెట్టుకోవచ్చు. ఇది వచ్చేటప్పటికి సెకండ్ జత ఫ్రెండ్స్. ఇది కూడా మనకు డిజైన్ అయితే చాలా స్పెషల్గా కనబడతా ఉంది. సేమ్ అదే డిజైన్ కాకపోతే మార్పు అనేది రావడం జరిగింది. పైన మనం పోగులు చూసుకున్నట్లయితే ఫస్ట్ చూసుకున్న జత మీద ఈ పోగులు అనేవి కాస్త చిన్నగా రావడము మరియు మధ్యలో రెడ్ కలర్ స్టోన్ అయితే మనకు కనబడతా ఉంది. అట్లాగే మనం కింద లట్కా చూసుకున్నట్లయితే ఫస్ట్ చూసిన దానికి తీగల లట్కా అయితే రావడం జరిగింది. వీటికైతే ఫ్లవర్ డిజైన్తో అయితే లట్కా మనకు కనబడతా ఉంది. మధ్యలో వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ స్టోను, అట్లాగే మనకు కింద కామన్గా 3 చైన్లు అయితే హ్యాంగ్ అవుతూ ఉన్నాయి. ఆ 3 చైన్లకైతే మనం మధ్యలో రెడ్ కలర్ స్టోన్ అయితే ఒకటి పెట్టడం జరిగింది. మీరు ఫస్ట్ చూస్తున్న జతకు వచ్చేటప్పటికి 3 చైన్లు కూడా ప్లెయిన్గా అయితే రావడం జరిగింది. దీనికైతే మనకు మధ్యలో ఒక రెడ్ కలర్ స్టోన్ అయితే దీనికి హ్యాంగ్ అవుతూ ఉంది. అట్లాగే వీటి తూకం మనం చూసుకున్నట్లయితే వీటి తూకం వచ్చేటప్పటికి 3 గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. ఇది కూడా సేమ్ ఫస్ట్ జత మాదిరిగానే 26,500 రూపాయలు అయితే వీటి కాస్ట్ అయితే మనకు అవడం జరుగుతుంది. అంటే ఈ రెండు జతలకు వచ్చేటప్పటికి వెనకాల బంగారపు శీలలు అయితే రాలేదు ఫ్రెండ్స్, కట్టు శీలలు అయితే వచ్చినాయి. ఆ బంగారు శీలలు కూడా కావాలి అనుకుంటే ఇంకో అర గ్రాము యాడ్ చేసుకున్నట్లయితే మనకు 3 గ్రాములన్నరలోనే పోగులు మరియు శీలలు కూడా రావడం అనేది జరుగుతుంది. ఈ జతను కూడా మనము మినిమం 3 గ్రాముల కాడ నుంచి మనకు 4 గ్రాముల దాకా, అంటే మందంగా కావాలనుకుంటే మాత్రం 4 గ్రాముల నికర తూకం అయితే పెట్టుకోవచ్చు. ఇంకా మనం తూకం ఎక్కువ పెట్టుకున్న కొద్దీ మనకు సైజు పెరగడము, లెంత్ పెరగడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks to all.